భర్తలకి ఒక విధంగా బ్యాడ్ న్యూస్, అలాగే భార్యలకి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. భర్తలకి బ్యాడ్ న్యూస్ ఏంటంటే అందరి మగవాళ్ళ గురించి కాదు, కొందరు భర్తలకు మాత్రమే. ఎందుకంటే భార్య తప్పు ఏమీ లేకుండా అదనపు కట్నం కోసం కానీ, లేకపోతే తిను ఏమన్నా సంబంధం పెట్టుకుని వేరే వాళ్ళతో భార్యను దూరం పెట్టినా, సో గృహహింస ఏమన్నా పెట్టినా, భార్యను ఏమన్నా చేసినా వాళ్ళకి ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ముంబై హైకోర్టు తీర్పు ఒకటి ఇచ్చింది, 3 years లోపు అంటే గృహహింసకు ఎవరన్నా గురి అవుతే అమ్మాయి, సో ఆవిడ 3 years లోపు కేసు అనేది పెట్టవచ్చు. అందుకనే గృహహింసకి ఎవరైనా సరే బారిన పడితే మీరు 3 years లోపు కేసు అనేది పెట్టచ్చు. సో ఈ లోపు మీరు ఏమన్నా ప్రూఫ్స్ ఏమన్నా ఉంటే సంపాదించుకోండి. ఎందుకంటే ప్రూఫ్స్ అనేది లేకపోతే ఇప్పుడు కేసు పెడతారు, తర్వాత అనేసరికి ఆ కేసు అనేది వీక్ అయిపోద్ది. అందుకని మీకు 3 years అనేది టైం ఉంది. 3 years లోపు మీరు మీ భర్త ఏమన్నా కొట్టినా, అత్తమామల నుండి ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బందులు వచ్చినా అది ప్రూఫ్గా అనేది పెట్టుకోండి. మీరు ఆ మాటలు కానీ, లేకపోతే కొట్టినప్పుడు కానీ, మిమ్మల్ని ఏమన్నా మీ భర్త ఏమన్నా కొడితే అది MLC చేయించి రిపోర్ట్ చేసుకోండి. సో అలాంటివి ఏమన్నా మీకు తర్వాత 3 years తర్వాత మీకు అది యూజ్ అవుతాయి. అందుకనే చెప్పేసి ఈ ముంబై హైకోర్టు అనేది జడ్జిమెంట్ ఇచ్చిందనమాట. సో అందుకని మగవాళ్ళు జాగ్రత్త, అది కూడా కొందరికి మాత్రమే, ఆ భార్యను ఇబ్బంది పెట్టే వాళ్ళకి మాత్రమే ఇది, ప్రేమగా చూసుకునే వాళ్ళకి ఏమీ కాదు. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో మీరు టైటిల్ చూసే ఉంటారు కదా, సో దాని గురించే. పెళ్లి చేసుకున్న తర్వాత భార్య నుంచి కానీ భర్తకి, భర్త నుంచి భార్యకి కానీ ఇబ్బందులు ఏమన్నా ఉంటే వాళ్ళు మ్యూచువల్ డైవర్స్ తీసుకుని విడిపోతుంటారు, లేదా కంటెస్టెడ్ డైవర్స్ తీసుకుని విడిపోతుంటారు. అది కాకుండా మెయింటెనెన్స్ అని, DVC అని పెట్టేసి సో ఈ కేసుల వల్ల కూడా విడిపోతూ ఉంటారు చాలా చాలా వరకు. కానీ అది కాకుండా అసలు పెళ్ళే రద్దు అంటే మా పెళ్ళే ఇది చట్టబద్ధం కాదని చెప్పేసి అలాంటిది కూడా ఒకటి ఉంది. అది ఎంతమందికి తెలుసు దాని గురించి? సో తెలిసి కూడా చాలామంది అడ్జస్ట్ అవుతూ ఎంతమంది ఉంటున్నారు. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగాని ఇవి ఎక్కువ జరుగుతున్నాయి, అంటే విడాకులు జరుగుతున్నాయి, అలాగే దానికి తోడు పెళ్ళి అనేది రద్దు కూడా అవుతుంది. అది ఏంటి, ఎందుకు రద్దు అవుతుంది, ఎందుకు రద్దు చేసుకోవచ్చు, ఏ ఏ కారణాల చేత రద్దు చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. అది కేసుగా అవ్వలేదు, ఎందుకంటే అది పెద్దల సమక్షంలో అయింది కాబట్టి సో అది కేసుగా అవ్వలేదు. ఆ ఇన్సిడెంట్ ఏంటో చెప్తాను. ఒక అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఇష్టపడ్డారు, లవ్ చేసుకున్నారు. తర్వాత అబ్బాయి ఇంటికి వచ్చి పేరెంట్స్తో అడిగాడు, అమ్మ నేను ఇలాగ ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను, సో ఆ అమ్మాయిని ఇచ్చి నాకు పెళ్లి చేయండి అని చెప్పేసి. సో అతని వయసు కూడా ఎంతో కాదు, 24 years అంతే. ఇది లాస్ట్ ఇయర్ జరిగింది, అంటే లాస్ట్ ఇయర్ 2023లో జరిగింది ఇది ఇన్సిడెంట్. సో పేరెంట్స్ ఆబ్వియస్లీ ఏమంటారు, వద్దు అంటారు. అలాగే వద్దు అన్నారు. కానీ ఏమి డీటెయిల్స్ ఏమీ పెద్దగా అడగలేదు. కొందరు అడుగుతారు ఏమని, వాళ్ళ కులం ఏంటి, లేకపోతే వాళ్ళ జాబ్ ఏం చేస్తుంది, ఏం చదువుకుంది, వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తున్నారు, బాగా ఆస్తులు ఉన్నాయా లేదా అని అడుగుతారు కొందరు. కొందరు అయితే ఏమి కూడా చూడకుండా వద్దు అని చెప్పేస్తుంటారు. సో అలాగే ఈ అబ్బాయికి వద్దు అని చెప్పారు. కానీ ఆ అమ్మాయి విషయంలో కూడా అలా పేరెంట్స్కి చెప్పింది, సో వాళ్ళు కూడా వద్దని చెప్పారు. తర్వాత ఈ అబ్బాయి ఏం చేశాడు, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి ఒక గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు. కానీ అక్కడ ఎవరూ లేరు, వీళ్ళిద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైంది, తన ఫొటోస్ గంట తీసుకోలేదు. ఎందుకంటే అలాగే జస్ట్ పెళ్లి చేసుకుంటే ఇంకెవరికి పెళ్లి కాదు, ఈ అమ్మాయిని ఇచ్చి ఎవరికి పెళ్లి చేయరు, సో నాకు కూడా ఇంకెవరికి పెళ్లి చేయరు, అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పేసి నార్మల్గా గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైంది, ఇంటికి వచ్చి చెప్పారు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ కలిసిన తర్వాత వాళ్ళకు నిజం అంటే తెలిసింది. ఏంటి, వాళ్ళు వీళ్ళు దూరపు చుట్టాలన్నమాట. అంటే ఆ అమ్మాయి ఇతనికి వరుసకి చెల్లి అవుతుంది. సో అది ఈ పేరెంట్స్ ఈ అబ్బాయికి తెలీదు, ఆ అమ్మాయికి తెలీదు. ఎందుకంటే ఇష్టపడ్డప్పుడు ఎప్పుడు నువ్వు నీదేంటి నాదేంటి అని చూసుకోరు కదా, వాళ్ళిద్దరూ పర్సన్ టు పర్సన్ చూసుకుంటారు తప్ప నీ కులం ఏంటి నీ గోత్రం ఏంటి ఇవన్నీ చూసుకోరు కదా. సో అందుకని అలాగా ఆ పెళ్ళి అనేది క్యాన్సిల్ అయిందనమాట. అది కోర్టు వరకు వెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళ పెళ్ళి అనేది రిజిస్టర్ కాలేదు కాబట్టి, అక్కడ ఎవరో సాక్షులు లేరు కాబట్టి, పెద్దల సమక్షంలో జరగలేదు కాబట్టి. సో అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ పెద్దల సమక్షంలోనే విడాకులు అనేది అంటే వాళ్ళకి మ్యూచువల్గా, సో నువ్వు నీకు చెల్లి వరుస అవుతుందని చెప్పేసి వాళ్ళిద్దరూ విడిపోయారనమాట. సో ఇలాంటి కేసుల్లో ఒకవేళ ఇదే కనుక రిజిస్టర్ అయితే ఈ పెళ్ళి అనేది కూడా రద్దు చేసుకోవచ్చు. ఎందుకంటే చెల్లి వరుస అన్నయ్య వరుస అనేవాళ్ళు పెళ్లి చేసుకోకూడదు కాబట్టి. సో ఇలాంటివి ఏమేమి ఉన్నాయి రద్దు చేయబడ్డావి అంటే పెళ్లి చేయడానికి క్యాన్సిల్ చేసుకోవడానికి ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు చెప్పుకుందాం. ఇది ఒక ఉదాహరణ మాత్రమే, ఇది ఒక జరిగింది ఇన్సిడెంట్. వాళ్ళ పేర్లు కంటే నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఆ అబ్బాయి వయసు 20 years, ఆ అమ్మాయి వయసు 21 అనుకుంటా. సో వాళ్ళు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు మళ్ళీ వేరే వేరే మ్యారేజ్, అందుకని వాళ్ళ పేర్లు ఏమీ చెప్పట్లేదు నేను. సో ఏమేమి కారణాలు ఉన్నాయి ఇంకా పెళ్లి రద్దు చేసుకోవడానికి, అసలు పెళ్ళే రద్దు చేసుకోవడానికి ఏమేమి కారణాలు ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం సెక్షన్ 11 and 12 ఏం చెప్తుంది, ఏమేమి చూడాలి. సో పెళ్లి కావడానికి, పెళ్లి చేసుకోవడానికి, ఒకవేళ పెళ్లి తర్వాత రద్దు అయితే రద్దు చేసుకోవడానికి ఏమేమి అందులోకి వస్తాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు సాధారణంగానే కొందరు ఏం చేస్తుంటారు, మన పాతకాలం నుంచి వింటూనే ఉన్నాం, ఏంటది, 1000 అబద్ధాలు ఆడైనా 100 అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయాలని చెప్పేసి. సో ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు నార్మల్గా అన్ని అబద్ధాలు ఆడకుండా ఉంటేనే విడిపోతున్నారు చాలామంది, డైవర్స్ కేసులు ఎక్కువ వచ్చేస్తున్నాయి. అలాంటిది అబద్ధాలు ఆడి పెళ్లి చేస్తే వాళ్ళు ఇష్టంగా పెళ్లి రద్దు అనేది చేసుకోవచ్చు. నాకు ఇలాగ అబద్ధం ఆడారు, ఈ అబ్బాయి జాబ్ ఇలాగ ఉందని చెప్పేసి అబద్ధం ఆడారు, ఈ అమ్మాయికి ఆరోగ్యం నాకేమీ చెప్పలేదు, ఈ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి ఇలాగ ఉందని చెప్పేసి డైవర్స్ అనేది తీసుకోవచ్చు. అసలు డైవర్స్ వరకు కూడా వెళ్ళనవసరం లేదు, పెళ్లి అనేది కూడా రద్దు చేసుకోవచ్చు. ఎందుకంటే అబద్ధాలు చెప్పి పెళ్లి చేస్తే అది ఇప్పుడు రద్దు చేసుకునే వీలు అనేది ఉంది. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంపార్టెంట్ అయితే సో ఆ గ్రౌండ్ ప్రకారంగా కూడా పెళ్లి రద్దు చేసుకోవచ్చు. అలాగే వాళ్ళిద్దరూ వరుసకి అన్నా చెల్లెలు అయినా కూడా పెళ్ళి అనేది రద్దు చేసుకోవచ్చు.
ఇంకేం జరుగుతున్నాయి ఇప్పుడు? సో అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈ మధ్య ఎలాగుంటున్నారు, లవ్ అనేది ఉంటుంది, అది దాచి, లేకపోతే కొందరికి ఏమో అబార్షన్లు అవుతున్నాయి, అది దాచి పెళ్లి చేస్తున్నారు. దాని తర్వాత అబ్బాయి ఏం చదువుతుంది, అసలు ఈ అమ్మాయికి నాకు సంబంధమే లేదు, నన్ను దాచి ఇలాగ అబద్ధం ఆడి పెళ్లి చేశారని చెప్పేసి దాని మీద కూడా వీళ్ళు పెళ్ళి అనేది రద్దు చేసుకుంటున్నారు. సో అందుకనే పెళ్లి చేసే ముందు పేరెంట్స్ అనేది ఒకటి గుర్తుంచుకోండి, 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్ళి అనేది చేస్తారు, దాని తర్వాత వాళ్ళు విడిపోతే దానికి కారణం మీరే అవుతారు. సో నిజాలు చెప్పే పెళ్లి చేయండి. సో ఆ అమ్మాయికి కానీ అబ్బాయి కానీ ముందే ఏమన్నా లవ్ కానీ ఏమన్నా ఉంటే అది ముందే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ చెప్పేసేయండి. తర్వాత తెలిసిందంటే ఆ అమ్మాయి టార్చర్ పెట్టడం కానీ జరుగుతుంది, ఆ అబ్బాయిని ఏమో అమ్మాయి టార్చర్ పెట్టడం జరుగుతుంది. అదే అమ్మాయికి తెలిసింటే ఆ అబ్బాయిని ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే అనుమానిస్తూ ఉంటుంది. అదే అమ్మాయి చేసుకుంటే ముందు ఏమన్నా లవ్ కంటే అలాంటిది ఏమన్నా ఉంటే అబ్బాయి టార్చర్ పెడుతూ ఉంటాడు. సో అవన్నీ జరగకుండా ఉండాలి అంటే, పెళ్ళి అనేది రద్దు కాకుండా ఉండాలి అంటే మీరు ముందు అనేది ఇద్దరికి ముందు చెప్పుకుని చూడండి. ఒక సంబంధం పోతే రెండు సంబంధాలు పోతాయి. సో ఏదోటి అనేది జరుగుతుంది కదా. సో అందుకని మోసం చేసి పెళ్లి చేశారంటే చాలా వరకు పెళ్ళిళ్ళు అనేది ఇప్పుడు రద్దు చేసుకుంటున్నారు. వితిన్ 1 year లోపు ఇది రద్దు చేసుకుంటున్నారు. కొందరు ఏం చేస్తుంటారు, పేరెంట్స్ బలవంతం మీద లేకపోతే పేరెంట్స్ చెప్తే అక్కడ బాగుందని చెప్పేసి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒప్పుకుని పెళ్లి చేసుకుంటున్నారు. దాని తర్వాత ఏమవుతుంది, సో వాళ్ళ గొడవలు వచ్చి విడిపోతున్నారు. కొంతకాలం ఏమవుతుంది, కొన్ని కేసుల్లో ఏమవుతుంది, వాళ్ళిద్దరికీ అసలు నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేశారు, ఇంట్లో ఫోర్స్ చేసే పెళ్లి చేశారని చెప్పేసి వాళ్ళు విడిపోతున్నారు. అంటే పెళ్ళి అనేది రద్దు చేసుకుంటున్నారు. చాలామందికి పెళ్ళి ఇలా రద్దు అనేది అవుతుందని కూడా చాలామందికి తెలియదు. ఏం జరుగుతుంది, చాలామంది పెళ్లి చేసుకుంటారు, మోసాలు చేసో అబద్ధాలు చెప్పేసో పెళ్ళిళ్ళు అనేది చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఆమె అడ్జస్ట్ అయిపోతుంది, ఆమె కానీ అతను కానీ అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ఇంకా పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చేస్తే రెండో పెళ్ళివాడు ఎలాగొస్తాడో ఇంక ఇతనితోనే ఉండాలని చెప్పేసి ఇంకా అడ్జస్ట్ అయిపోతారు. పేరెంట్స్ కూడా ఏమంటున్నారు, పెళ్ళి అయితే ఎలా అడ్జస్ట్ అవుతారులే అని చెప్పేసి అబద్ధాలు ఆడేసి పెళ్లి చేస్తున్నారు. అలాగనే చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటి, కొంతకాలం తర్వాత వాళ్ళకి డైవర్స్ అవుతుంది, లేదు అనుకుంటే పెళ్లి తర్వాత ఒక 6 months 1 year లోపు వీళ్ళు పెళ్ళి అనేది రద్దు చేసుకుంటున్నారు. సో అందుకని అబద్ధాలు ఏమి చెప్పకుండా పెళ్ళి అనేది చేయండి, వాళ్ళ జీవితాలు కరెక్ట్గా ఉండాలి అంటే. అలాగే Hindu marriage act section 5 clause 2లోని చెప్పబడ్డాయి. ఏమని, అన్న చెల్లెళ్ళు ఇలాంటి వరుసలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయకూడదని, ఇద్దరికి ఏమన్నా దీర్ఘకాలిక రోగాలు ఏమన్నా ఉంటే, జబ్బులు ఏమన్నా ఉంటే అది దాచి పెళ్లి చేయకూడదని, అలాగే అబ్బాయికి పెళ్ళి అయ్యి అది తెలియకుండా అమ్మాయిని ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సో అది కూడా పెళ్లికి రద్దు అని చెప్పేసి ఇలా కొన్ని రకరకాలన్నీ ఉన్నాయన్నమాట. సో మీరు అనేది అది ఒకసారి చూడండి, పెళ్లి చేసే ముందు పెళ్లి చేసుకునే ముందు అది ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే రేపు పొద్దున్న అవతల వాళ్ళు పెళ్లి రద్దు చేసుకుంటే దానికి బాధ్యతలు మీరే అవుతారు. కొందరు పేరెంట్స్ అనుకోవచ్చు, నిజాలు చెప్తే అసలు పెళ్ళిళ్ళు అవుతాయా ఇప్పుడున్న జనరేషన్లో అని. కానీ నిజాలు చెప్పకుండా అబద్ధాలు చెప్పి పెళ్లి చేస్తే సో తర్వాత విడిపోయి లేకపోతే అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ టార్చర్ పెడితే అది మీకు ఆనందమా? అది దానివల్ల ఏమన్నా వాళ్ళు సంతోషపడతారా? సో అందుకనే ముందే మీరు నిజాలనే చెప్పేసి పెళ్లి చేయడం అనేది చాలా మంచిది. సో అబద్ధాలు చెప్పి పెళ్లి చేస్తే దానివల్ల యూజ్ ఏమీ లేదు. కొందరు ఎక్కడో ఒక చోట అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు, కానీ కొందరు చూస్తూ ఉండండి ఏం చెప్తూ ఉంటారు, మమ్మల్ని అబద్ధాలు ఆడి పెళ్లి చేశారు, మోసం చేసి పెళ్లి చేశారని చెప్పి అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలి, వితిన్ 1 year లోపు వాళ్ళ పెళ్ళి అనేది రద్దు చేసుకోవాలి. అలా రద్దు చేసుకోకుండా సంవత్సరాలు సంవత్సరాలు అలా ఉండి అవతల వాళ్ళకి చెప్పుకుంటూ పక్క వాళ్ళు చెప్పుకుంటూ యూజ్ ఏముంది వాళ్ళకి, నన్ను ఇలా మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, నన్ను ఇలా మోసం చేసి పెళ్లి చేసుకుంది అని ఒకరికొకరు పక్కింటి వాళ్ళకి చెప్పుకుంటారు. దానివల్ల మీకు యూజ్ ఏముంటుంది, మీ పరువు పోవడం తప్ప. సో మీకు ఏమన్నా అలా జరిగితే, మిమ్మల్ని ఏమన్నా ఫోర్స్ చేసి చేస్తే, పెళ్ళి ఏమన్నా చేస్తే, సో పెళ్ళి అనేది రద్దు చేసుకోండి. మీకు ఏమైనా 70 years లోపు కానీ పెళ్లి చేశారా, రద్దు చేసుకోండి పెళ్ళి. అంతే తప్ప ఒక 10 సంవత్సరాలు ఇద్దరు పిల్లలు పుట్టేసిన తర్వాత ఓ 10 మందిని కూర్చోబెట్టి, లేకపోతే పక్కింటోళ్ళకి ఇరిగింటోళ్ళకి అందరికీ నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, నన్ను మోసం చేసి పెళ్లి చేసింది, ఆ అత్తమామలు మోసం చేసి పెళ్లి చేసుకున్నారా అని చెప్పుకున్నా మీకు ఈజీ ఉండదు. వాళ్ళ పరువు మీ పరువు పోతుంది తప్ప సో దానిలో మీరు సాధించేది ఏమి ఉండదు. అందుకనే పెళ్లి రద్దుకు కావాల్సిన దానికి ఏమేమి చూసుకోవాలి అనేది ముందే చూసుకోండి. ఒకవేళ మీ జనరేషన్ అయిపోతే రేపు పొద్దున్న మీ పిల్లల జనరేషన్కైనా సరే మీరు చెప్పండి. సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఒకటి వచ్చింది. అదేంటంటే లలిత్ కుమార్ వర్సెస్ మీరు శర్మ అనే కేసులో ఒక జడ్జిమెంట్ ఒకటి వచ్చింది. అదేంటంటే అమ్మాయి సైకలాజికల్గా కొంచెం తను ఇబ్బంది పడడం వల్ల, అలాగే అబ్బాయిని కూడా ఇబ్బంది పెట్టడం వల్ల, అంటే ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయడం వల్ల, సో ఆ అబ్బాయి డైవర్స్ కావాలనుకున్నాడు. డైవర్స్ కావాలి అనుకుంటే కోర్టుని అప్రోచ్ అయినప్పుడు సో ప్రూఫ్ అనేది ఉండాలి. కోర్టు మా మిస్సెస్కి ఇలా సైకలాజికల్ ప్రాబ్లం ఉంది అని చెప్తే కోర్టు తీసుకోదు. అందుకని చెప్పేసి కోర్టుకు కూడా ప్రూఫ్స్ అనేది కూడా కావాలి. మా మిస్సెస్కి ఇలాగ సైకలాజికల్ ప్రాబ్లం ఉంది చూడండి అంటే కోర్టు తీసుకోదు. సో దాని గురించి ఇతను ఏం చేయాలి, ప్రూఫ్స్ అనేది చూపించాలి. ముందు ఏమన్నా రిపోర్ట్లు గంట ఏమన్నా ఉంటే అవి చూపించాలి, లేదా ఆమె ఏమన్నా ట్యాబ్లెట్స్ గంట ఏమన్నా తీసుకుంటూ ఉంటే సో అవి కూడా చూపించాలి. ముందు నుండి తనకి చెప్పకుండా, అంటే ఈ ఫ్యామిలీకి చెప్పకుండా ఆ అమ్మాయిది ఇలాగ ప్రాబ్లం ఉందని చెప్పేసి సో అది దాచి ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. తను డైవర్స్ కావాలి అనుకుంటే కోర్టులోనే ఈ ప్రూఫ్స్ అనేది కూడా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. కోర్టు అనేది తీసుకోలేదు, కానీ అతను ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఒరిజినల్ ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే చూపించాలి, ఫేక్ చూపించకూడదు. ఒకవేళ ఆల్రెడీ తనకు ప్రాబ్లం ఉంటే ఆ అమ్మాయికి సో ఆ రిపోర్ట్ ఏవైతే ఉన్నాయో అవి కోర్టుకి సబ్మిట్ చేయాలి. అలాగే ముందు ప్రాబ్లం ఉందా ఇప్పటి నుంచి కూడా కంటిన్యూ అవుతుందా అని చెప్పేసి అది కూడా కోర్టుకనే సబ్మిట్ చేయాలి. అలాగే కోర్టుకి మా ఆవిడకి ఈ ప్రాబ్లం ఉందని చెప్పేస్తే వాళ్ళు ఏమీ తీసుకోరు. సో మీరు అప్పుడు చేయాల్సింది ఏంటంటే అతను చేసింది ఏంటంటే సో వేరే పిటిషన్ వేసాడనమాట, private petition. CPI section 151 ప్రకారం లీగల్ ప్రొసీడింగ్స్ వాళ్ళ మీద పిటిషన్ వేశాడు. దాని ప్రకారం ఏంటంటే, సో ఇలాగుంది ఈ అమ్మాయి పరిస్థితి ఇలాగుందని చెప్పేసి మమ్మల్ని ఇలా అనుమానిస్తుంది, ఇలా టార్చర్ పెడుతుంది, సో తను మాత్రమే కాదు ఇంకా వేరే వాళ్ళని కూడా ఇలా చేస్తుంది, సైకలాజికల్గా తనకు ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆ పిటిషన్ వేయడం వల్ల కోర్టు వారు ఏం చేస్తారు, ఈ గ్రౌండ్స్ అన్నీ చూస్తారనమాట. అంటే ముందు తిను సబ్మిట్ చేసిన నిజంగానే ఆవిడ ట్యాబ్లెట్స్ వాడడం, లేకపోతే రిపోర్ట్స్ ఏమన్నా ఉంటే అవి చూపించడం, దాన్ని బట్టి సో ఆవిడ్ని సైకలాజికల్ డాక్టర్కి చూపించడం అనేది, లేకపోతే కౌన్సిలింగ్ పంపించడం అనేసి జరిగిందనమాట. కోర్టు వారు గవర్నమెంట్ వాళ్ళకి పంపిస్తారు, రిఫర్ చేస్తారనమాట. అప్పుడు గవర్నమెంట్ నుంచి రిపోర్ట్ అనేది ఒక సీక్రెట్గాని కోర్టుకు వెళ్తుంది. సో దాన్ని బట్టి విచారించి ఈవిడికి ట్రీట్మెంట్ అవసరం, అలాగే డైవర్స్ అనేది మంజూరు చేయాలని చెప్పేసి తీర్పునిచ్చిందనమాట. సో అందుకనే చెప్పేసి మీరు ఏదన్నా సరే దాచారు అంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ప్రాబ్లం ఏముందని దాచారు అంటే అది తర్వాత అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని ముందే అన్నీ ఒకసారి చెక్ చేసుకుని మాట్లాడుకున్న తర్వాతే మీరు పెళ్ళి అనేది చేసుకోవడం చాలా మంచిది. ఇక ఇంకొకటి ఏం జరిగింది అంటే, సో అరేంజ్డ్గానే జరిగింది. అంటే ఇంకా వాళ్ళకి ఎంగేజ్మెంట్ ఒకటే అయింది. దాని తర్వాత ఆ అబ్బాయి ఏమో దుబాయ్ వెళ్ళిపోవడం, ఆ అమ్మాయి ఏమో ఇక్కడే ఉండడం. దాని తర్వాత ఏమైంది, అమ్మాయి అబ్బాయికి టార్చర్ అనేది పెట్టడం మొదలుపెట్టింది. సో మెసేజ్లోని కాల్స్లోని, సో ముందు బాగానే ఉండేదంట, తర్వాత ఆ అమ్మాయి టార్చర్ అనేది పెట్టింది. తన తర్వాత తను చెప్పేది ఏంటి, పెళ్ళి అయితే ఇంకెలా ఉంటుందో అని చెప్పేసి ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోవాలి నేను అని సో తను చెప్పడం జరిగింది. ఆ అమ్మాయికి చెప్పాడు కదా, ఆ అమ్మాయికి చెప్తే తర్వాత ఆ అమ్మాయి నుంచి ఆ అబ్బాయికి వెళ్ళిన టార్చర్ ఏంటి, నువ్వు కానీ ఇలా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నావు అనుకుంటే నేను చచ్చిపోతాను, లేకపోతే మా ఇంట్లో వాళ్ళందరూ చచ్చిపోతారు, లెటర్ రాసుకుని మిమ్మల్ని అందరిని రోడ్డుకి ఈడుస్తాము అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పడం మొదలు పెడుతుంది. సో ఈ అబ్బాయి ఏంటి, నేను ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు కలిసి ఉంటేనే టార్చరే, రేపు పొద్దున్నే మేము ఇద్దరు పెళ్లి చేసుకున్నాక కూడా నాకు టార్చరే, ఇప్పుడు ఎలాగ నేను దాని నుంచి బయటకు రావాలి అని తను అడగడం జరిగింది. మేము అడగడం జరిగింది, అంటే నువ్వు ఆ అమ్మాయితో ఏమైనా ఇంటిమేట్ జరిగేవా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అంటే ఇంటిమేట్ ఏమో అవ్వలేదని చెప్పడం జరిగింది. ఒకవేళ ఇంటిమేట్ కానీ అయితే అది మోసం కింద అవుతుంది ఆ అబ్బాయిది. సెక్షన్ BNS 89 ప్రకారం అతనికి 10 years jail శిక్ష వరకు పడుతుంది. ఒకవేళ ఇంటిమేట్ కాకపోతే ఆ ఎంగేజ్మెంట్ అనేది రద్దు చేసుకోవచ్చు. ఒకవేళ అతను తప్పు ఏమీ లేకపోతే ఆ అమ్మాయి కూడా టార్చర్ పెడుతుంటే దానివల్ల ఆ ఎంగేజ్మెంట్ అనేది కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు. తను చెప్పింది ఏంటంటే, తన ఇంటెన్షన్ ఏంటంటే, ఒకవేళ మేము పెళ్ళే చేసుకున్నాము, లేకపోతే ఇబ్బందులు పడే నేను పెళ్ళే చేసుకున్నాను, పెళ్ళే చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి ఇలాగే ఉంటే, ఇలాగే టార్చర్ పెడుతుంటే రేపు పొద్దున జరగకుండా ఏమన్నా జరిగితే అప్పుడు రెస్పాన్సిబుల్ ఎవరు, నేనే చచ్చిపోవచ్చు, లేకపోతే ఆ అమ్మాయిని ఏమన్నా చేయొచ్చు. సో అందుకని చెప్పేసి నేను ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే సో ఇలాంటివి ఏమన్నా జరగచ్చు కదా, చాలా చూస్తున్నాం కదా. ఆ అమ్మాయి కూడా టార్చర్ అలాగే పెట్టేదంట. మొన్న ఏదో హైదరాబాద్లో కుక్కర్ కేసు అయ్యింది కదా, సో అలాగే నన్ను కూడా అలాగే ఏమన్నా ప్లాన్ చేస్తున్నావా, అలాగే ఏమన్నా చేస్తే నేను ముందే చంపేస్తానని చెప్పేసి ఆ అమ్మాయి ఇంకా ఏమీ జరగకుండానే ముందే టార్చర్ అనేది పెట్టడం జరుగుతుందంట. తనకి ఏం చేయాలో అర్థం కాక ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుందామన్నా కూడా తనకు ప్రాబ్లం. అప్పుడు తను చేయాల్సింది ఏంటి, ముందు పోలీస్ స్టేషన్, సార్ ఇలాగ ఆ అమ్మాయి ఇలాగంటుంది, ఇలా చేస్తుంది, మేము ఎంగేజ్మెంట్ ఇలా క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటే ఇలాగంటుంది అని చెప్పేసి కౌన్సిలింగ్ అనేది తీసుకోవాలి. అప్పటికే ఆ కౌన్సిలింగ్లో కూడా వాళ్ళు మారకపోతే అప్పుడు ఎంగేజ్మెంట్ అనేది కూడా క్యాన్సిల్ చేసుకోవడం కూడా మంచిది. సో పెళ్లి చేసే ముందు అన్ని నిజాలు చెప్పి చేసి చెయ్యండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు పేరెంట్స్గా మీ చేతుల్లో కూడా ఉంది.
సో ఇందాక ఒక కేసు ఒకటి వచ్చిందనమాట. ఆ కేసు ఏంటంటే అతను గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆవిడ వయసు ఏమో 46, అతని వయసు ఏమో 52 ఇయర్స్. కానీ అతని కింద ఒక రెంట్కుంటున్న అమ్మాయితోని అతను ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నాడు. ఆమె వయసు 37 ఇయర్స్, ఇద్దరు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఇతనికేమో ఇద్దరు అబ్బాయిలు. సో వాళ్ళకి పెళ్ళిడి వయసు కూడా వచ్చింది. ఇతనేమో గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆవిడతో ఏమో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడంట. సో ఈవిడేమో ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళ వైఫ్. ఏంటయ్యా నీకు అదేం పోయే కాలం అయ్యా, ఆ వయసుకు వచ్చే కానీ ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని, ఆయన ఎవరో మొన్న జరిగింది దువ్వాడ, ఆయన చూసి ఇన్స్పైర్ అవుతున్నారు ఏంటి, ఎందుకు అలాగా ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని మీకు అదేం పని? సో నిజంగా మీ ఆవిడ ఏమన్నా మిమ్మల్ని టార్చర్ పెట్టి బాధ పెడితే ఇబ్బంది పెడితే సో మాట్లాడుకుని డిస్కస్ చేసుకోండి, అంతే తప్ప పిల్లల్ని చూసుకోకుండా వేరే వాళ్ళతో ఎందుకు ఏమొచ్చేస్తుంది మీకు? బయట వాళ్ళకి పెట్టడం, బయట వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, మీ సొంత వాళ్ళు పెట్టుకుంటావా బయట వాళ్ళకి పెట్టుకుంటావా? ఇంత వయసులో అది కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆవిడ ఆలోచించింది నేను ఎక్కడ కేసు పెడితే ఆయన జాబ్ పోతుందో అని చెప్పేసి ఆవిడ ఆలోచిస్తుంది. సో ఎలా సార్ ఏం చేయాలి అని చెప్పేసి కొంచెం తెలుసుకోండి అయ్యా. ఒకవేళ ఎఫ్ఐఆర్ ఏమైనా పెట్టుకుంటున్నారా అది మీరు ఒకసారి మీ పిల్లలు ఉన్నారా అనేది కూడా చూసుకోండి ఒకసారి. చాలామంది ఎంతోమంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతోమంది మగవాళ్ళు అడ్జస్ట్ అవుతూ ఉండట్లేదా భార్యలతోని? ఎందుకా పనులు? పిల్లల్ని అందరినీ వదిలేసి సంపాదించినంత వేరే వాళ్ళకి పెడితే, వీళ్ళని నమ్మి చేసుకున్నావు కదా పెళ్ళి, ఇద్దరు పిల్లల్ని కన్నావు కదా, మహా అయితే ఇంకో 10-20 సంవత్సరాలు వీళ్ళని బాధ పెట్టి ఎందుకు దేనికి ఏం సాయం చేద్దారని ఇలాంటివన్నీ చూస్తుంటే చాలా బాధ వస్తుంటుంది. పెళ్ళం పిల్లల్ని కాకుండా ఇంకెవరిని చూసుకోవడం అనేది. ఆవిడ కూడా మీరు కూడా అమ్మ కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వాళ్ళ గురించి కూడా మీరు ఆలోచించండి. ఆవిడ అందులో చెప్పిన మేము వాయిస్ రికార్డులు కూడా వినడం జరిగింది. ఆవిడ ఏం చెప్పిందో తెలుసా? ఈయనతో ఉంటున్న ఆవిడ, మీ పెళ్ళం పిల్లల్ని వదిలేసి నా దగ్గరికి వచ్చేసే వాళ్ళతో ఎందుకు ఉంటున్నావు అని చెప్పింది ఆవిడ. ఇదే ఒక ఆడావిడిగా చెప్పడం నువ్వు ఇదే అమ్మా, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా. సో వాళ్ళ పిల్లలు ఎంత బాధపడుతుంటారు ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి. నీకు భార్యతో పడట్లేదా, నీకు పిల్లలతో పడట్లేదా, సపరేట్గా తీసుకుని ఉండు. కానీ ఇంకొకరిని పెట్టుకుని వాళ్ళకి పెడుతుంటే నువ్వు సంపాదించిందంతా నీకు పుట్టిన వాళ్ళు వీళ్ళకి ఎంత బాధపడుతుంటారు ఒకసారి అది కూడా ఆలోచించండి మీరు. మరి గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటున్నారు, మీ పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అందరూ తెలియడం నాకు ఇష్టం లేదు. ఈ వీడియో మీరు చూస్తున్నారని తెలుసు, సో అందుకనే చెప్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి వాళ్ళ బాధలు కూడా మీరు. ఇప్పుడు అమ్మాయి నుంచి కానీ అబ్బాయి నుంచి కానీ మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి మ్యాక్సిమం కలిసిపోవడానికే చూడండి. దానివల్ల మీరు కోర్టుల మెట్లు ఎక్కుతున్నారు, లేకపోతే ఏంటి ఇంకొకటి ఎఫ్ఐఆర్లు ఏమైనా పెట్టుకుంటున్నారు, దానివల్ల మీకు ఏమన్నా సుఖంగా ఏమన్నా ఉంటుందా? కొంతకాలం పోయిన తర్వాత మీరు బాధపడుతున్నారు. సో మీరు వస్తున్నారు కోర్టు మెట్లకి, లాయర్లకి కానీ మాకు కానీ డబ్బులు ఇస్తున్నారు, మాకు ఏమన్నా అది ఇష్టమా? కాదు, మాకు అవసరం లేదు. మీరు హ్యాపీగా ఉండమనే కోరుకుంటున్నాం మేము. మాకు అంతే తప్ప మాకు కేసులతో పని లేదు, మాకు కేసులు అవసరం లేదు. మీరు మీ పిల్లలతోని అందరితోని హ్యాపీగా ఉండండి. మీ భార్యతో కానీ లేకపోతే మీ పిల్లలతో కానీ మీరు ఏమైనా ఇబ్బంది వస్తే మీరు సపరేట్గా ఉండండి. మీరు సంపాదించింది వాళ్ళకే ఇవ్వండి, తర్వాత ఇవ్వండి, అంతే తప్ప మీరు ఇంకొకరికి ఎందుకు పెట్టడం?
వాళ్ళని బాధ పెట్టినట్టుగా కదా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు వాళ్ళు. ఇంకొకటి చెప్తాను, ఇంకొకటి జరిగింది ఏంటంటే, ఒక అబ్బాయి అమ్మాయి లవ్ చేసుకున్నారు. సో అతని ఉద్దేశం ఏంటి, సో ఆ అమ్మాయిని యూజ్ అండ్ త్రో చేసుకోవడానికి. తర్వాత ఏంటి, ఆ అమ్మాయిని యూజ్ అండ్ త్రో చేసుకున్నాడు, కానీ ఈ అమ్మాయి ఫోర్స్ చేసింది. ఫోర్స్ చేస్తే ఏమైంది, నేను అందరికీ పెద్దలతో చెప్తాను నన్ను పెళ్లి చేసుకోకపోతే అని చెప్పేస్తే, సో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఆ అబ్బాయి గవర్నమెంట్ జాబ్, ఈ అమ్మాయి ఇంకా చదువుకుంటుంది, 22 years old. So పెళ్లి చేసుకున్నాడు లాస్ట్ ఇయర్ ఆగస్టులోనే. చేసుకున్న తర్వాత 6 months ఉన్న తర్వాత ఆ అమ్మాయిని వదిలేసి నాకు డైవర్స్ కావాలని చెప్తున్నాడు. తర్వాత ఆ అబ్బాయికి వేరే సంబంధం చూడాలని ఇంకో సంబంధం కూడా చెప్పారు. నేను నీకు 3 lakhs ఇస్తాను, నన్ను వదిలేసేయి అని చెప్తున్నాడు ఆ అబ్బాయి. అంటే పెళ్లి చేసుకుని వదిలేయడానిక ఇలా చేస్తున్నారు కదా, ఇలా చేస్తున్నందుకే కదా అమ్మాయిలు కొంచెం ఫాల్స్ కేసులు పెడుతున్నారు ఏమని. సో ఆ అమ్మాయి కట్నం ఏమీ ఇవ్వలేదు. ఆ అబ్బాయి ముందు యూజ్ అండ్ త్రో చేసుకోవడానికి చేశాడు, కానీ తర్వాత ఏంటి అవ్వకపోయేసరికి పెళ్లి చేసుకున్నాడు. దాని తర్వాత డైవర్స్ అనేది కావాలి అంటున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఫాల్స్ కేసు పెట్టచ్చు కదా మరి, అంటే నాకు 10 లక్షలు ఇవ్వాలి, 20 లక్షలు ఇవ్వాలి, డీవీసీ అని, మెయింటెనెన్స్ కేసు అని. సరే ఆ అబ్బాయి చేసిన దాన్ని బట్టే కదా వీళ్ళు కేసులు పెడుతున్నారు. ఒకవేళ అమ్మాయి ఫాల్స్ కేసు పెడితే, అంటే అబ్బాయి ఏం తప్పు చేయకుండా ఫాల్స్ కేసు పెడితే అమ్మాయి చేసింది అనేది తప్పు. మరి అబ్బాయి చేసింది ఏంటి? అబ్బాయి అలా చేస్తే ఈ అమ్మాయి చేయాల్సిన పరిస్థితి ఏంటి? నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటుంది ఈ అమ్మాయి. మీరు ఆలోచించండి, అబ్బాయి యూజ్ అండ్ త్రో చేసుకోవడానికి పెళ్లి చేసుకున్నాడు, దాని తర్వాత ఇంకొక సంబంధం వచ్చిందని ఈ అమ్మాయి డైవర్స్ కావాలంటున్నాడు. తర్వాత నీ మొహన్ 3 lakhs కూడా వేస్తాను, 3 లక్షలు ఇచ్చేస్తాను, నాకు డైవర్స్ కావాలి అంటున్నాడు. మీరే ఒకసారి ఆలోచించండి అబ్బాయిలు, ఆ అబ్బాయిని ఏం చేయాలి? వదిలేసేయాలా? లేకపోతే ఈ అమ్మాయి డీవీసీ కానీ మీ గృహహింస కానీ కేసు పెడితే ఈ అమ్మాయి తప్పు అవుతుందా? ఈ అమ్మాయి ఫాల్స్ కేసు అవుతుందా? కొందరు ఆడవాళ్ళు ఫాల్స్ కేసులు పెడుతున్నారు, కొందరు వల్ల ఇలాంటి వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది కదా మరి వీళ్ళు బాధపడుతున్నారు కదా. సో మీరు కూడా అన్ని ఫాల్స్ కేసులు కాదు, కొన్ని నిజమైన కేసులు కూడా. కానీ ఈ అమ్మాయి దగ్గర ప్రూఫ్ అనేది ఏమీ లేదు. ఒక ఓన్లీ పెళ్లి చేసుకున్నాడు తప్పితే, నన్ను ఇలాగ డైవర్స్ అడుగుతున్నాడు అని తప్పితే ఇంక ఈ అమ్మాయి దగ్గర ఏమీ లేదు. అదనపు కట్నం కావాలి అదేమీ లేదు, డైవర్స్ కావాలంటున్నాడు అంతే అబ్బాయి, రీజన్ ఏమీ లేదు. ఇదే ఇవాళ వీడియో. ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి. సో తర్వాత వీడియోలో మరీ చర్చించుకుందాం. అందరూ బాగుండాలి. ఎవరో కూడా నా వీడియో చూస్తున్న వాళ్ళు, చూడని వాళ్ళు ఎవరో కూడా ఎప్పుడూ కూడా కోర్టు మెట్లు ఎక్కకూడదు, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకూడదు. ఇదే మీ శ్రీనివాస్ కోరుకునేది. హ్యాపీగా ఉండండి అందరూ, మంచిగా ఉండండి. జై హింద్.